రాఘవ కథ చాలా లోతైన జీవిత సత్యాన్ని తెలియచేస్తుంది. మనిషి జీవితంలో బంధాలు ఒక జ్ఞానమార్గం. మనిషి జీవితంలో ప్రతి బంధం ఒక పాఠశాల వంటిది. కొన్ని బంధాలు ప్రేమనో శక్తిని ఇస్తే, మరికొన్ని కేవలం అలసటనో నిరాశనో మాత్రమే మిగులుస్తాయి. అసలైన జ్ఞానం అంటే ఏ బంధాలు మనల్ని ఉన్నతంగా నిలబడతాయో, ఏవి మనల్ని వెనక్కి లాగుతాయో గుర్తించడం. శాంతి, విజయం, ఆత్మగౌరవం సాధించాలంటే మన శక్తిని హరించే బంధాలకు దూరం కావడం తప్పనిసరి. ఇది రాఘవ అనే రైతు కథ. ఒక చిన్న గ్రామంలో తన చెమట చుక్కల్ని భూమికి అందిస్తూ జీవించే కష్టజీవి రాఘవ. అతని కలలు చాలా పెద్దవి కావు. తన పిల్లలకు విద్యను అందించి వారి భవిష్యత్తుకు భరోసా ఇవ్వాలని. కాని అతని జీవితంలో మూడు రకాల బంధాలు అతని ప్రశాంతతను, పురోగతిని అడ్డుకున్నాయి. 1. ఆత్మశాంతిని హరించే బంధం. రాఘవ భార్య లత. ఆమె ఉద్దేశం చెడ్డది కాకపోయినా ఆమె స్వభావం పూర్తిగా అనుమానం, నిత్య కోపం, అనవసరపు తగవులతో నిండి ఉండేది. రాఘవ పొలంలో ఎంత కష్టపడి వచ్చినా ఇంట్లో వేచి ఉండేది ప్రశాంతత కాదు, నిత్య సంఘర్షణ మాత్రమే. చిన్న విషయాలకు పెద్ద రచ్చ చేయడం ఆమెకు అలవాటు. రాఘవ రాత్రంతా పడుకొని కూడా నిద్రలేక నా తప్పేముంది అని ఆత్మవిమర్శతో కుంగిపోయేవాడు. కొంతకాలానికి రాఘవ ఒక కఠిన సత్యాన్ని గ్రహించాడు. శాంతిని కోరుకునేవాడు నిత్యం తగవులాడే మనస్తత్వంతో కలిసి జీవించలేడు. ఆమెతో గొడవపడటం మానేశాడు. తన ప్రశాంతతను రక్షించుకోవడానికి ఆమెతో గౌరవంగా ఉన్నా మానసికంగా కొంత దూరం పాటించడం ప్రారంభించాడు. ఈ శాంతికై దూరం పాటించడం వలన అతని మనసులో నెమ్మదిగా కొత్త ప్రశాంతత స్థిరపడింది. 2. నమ్మకద్రోహం చేసే మార్గదర్శి మాస్టారు. గ్రామంలోని మాస్టారును అందరూ జ్ఞానిగా, ఉపదేశకునిగా భావించేవారు. రాఘవ కూడా ఆయన సలహాలు తీసుకునేవాడు. కాని మాస్టారుది లోపల ధనదాహం, అవకాశవాదం ఉన్న మనస్తత్వం. ఒకసారి పొలం అభివృద్ధికి రుణం తీసుకోవడానికి మాస్టారు సహాయం చేస్తానని చెప్పి మధ్యలో లంచం తీసుకుని రాఘవ కష్టాన్ని సొంత లాభానికి వాడుకున్నాడు. రాఘవ మనసు తీవ్రంగా గాయపడింది. అతను ఇలా అనుకున్నాడు: ఎవరు సరైన మార్గం చూపించాలో ఆయనే నా భవిష్యత్తును మోసం చేస్తున్నాడు. ఆ రోజునుంచి మాస్టారును గురువుగా చూడటం మానేశాడు. అబద్ధపు మనిషికి ఒక హెచ్చరిక అని చూశాడు. ఇకపై అతను కేవలం నిజాయితీ ఉన్న పెద్దలు, తన కృషిని గౌరవించేవారి సలహాలు మాత్రమే వినాలని నిశ్చయించాడు. 3. కష్టకాలంలో ద్రోహం చేసే రక్తసంబంధం బంధువులు.
ఒక సంవత్సరం భారీ వరదలు రాఘవ పొలాన్ని పూర్తిగా నాశనం చేశాయి. చేతిలో డబ్బులేదు. కుటుంబం ఆకలితో ఉంది. చివరి ఆశతో సహాయం కోసం బంధువుల వద్దకు వెళ్లాడు. కాని బంధువులు ఒక్కరూ కూడా ముందుకు రాలేదు. ప్రతి ఒక్కరూ మాకు కూడా కష్టాలే అని తప్పించుకున్నారు. సహాయం అడిగినందుకు రాఘవనే దోషిగా చూశారు. కన్నీళ్లు తుడుచుకుంటూ రాఘవ గొణుక్కున్నాడు. సమయంలో తోడులేని రక్తసంబంధం ఉండడం కన్నా ఒంటరిగా ఉండటమే ఆత్మగౌరవం. రక్తసంబంధం కంటే హృదయబంధమే ముఖ్యం. ఆ క్షణం అతనికి సహాయం చేసింది ఎవరు? అతని పొలానికి నీరు పంచుకునే ఏ బంధుత్వమూ లేని పొరుగు స్నేహితుడు. కేవలం ప్రేమా స్నేహం ఆధారంగా ఏర్పడిన ఆ బంధుత్వం కష్టకాలంలో నిలబడింది. కాలం గడిచింది. రాఘవ తన జీవితంలో స్థిరపడ్డాడు. అతని అనుభవం మూడు ముఖ్యపాఠాలు నేర్పింది. నిత్య సంఘర్షణల బంధం. మనశ్శాంతిని హరించే మనసులతో జీవించకూడదు. అవకాశవాదపు బంధం. మన కష్టాన్ని, నమ్మకాన్ని తమ స్వలాభానికి వాడుకునే వారికి దూరం ఉండాలి. షరతులతో కూడిన బంధం. అవసరం ఉన్నప్పుడు ఆడుకోని రక్తసంబంధం కేవలం ఒక పేరు మాత్రమే. రాఘవ తెలుసుకున్నాడు. నిజమైన సుఖం అనేది ఎవరితో ఉండాలో తెలుసుకోవడం కంటే ఎవరితో ఉండకూడదో తెలుసుకున్నప్పుడే లభిస్తుంది. మీ చుట్టూ ఉన్న బంధాలను ఈరోజు ప్రశ్నించండి. మీ ప్రశాంతతను దొంగిలిస్తున్నవారు ఎవరు? మీ ఆత్మవిశ్వాసాన్ని అవకాశంగా తీసుకుంటున్నవారు ఎవరు? కష్టకాలంలో మాయమైన ఆ బంధుత్వం విలువైనదేనా? నిజమైన బంధం ఎప్పుడూ మీపై బరువు వేయదు, మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మన జీవితాన్ని ఉన్నతంగా మార్చే శక్తివంతమైన బంధాలను మాత్రమే కొనసాగించండి. ఈ రోజు తీసుకున్న మీ ఈ ధైర్యమైన నిర్ణయమే మీ రేపటి విజయమవుతుంది. ఇలాంటి మరిన్ని స్ఫూర్తిదాయకమైన కథలు, జీవన పాఠాల కోసం nenu saitham ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.